అందరికీ నమస్తే. మెహర్ బాబా జన్మదినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. మరి మెహర్ బాబా ఎవరు, ఆయన జీవన విధానం ఏంటి, ఆయనకు ఎలాంటి ఫాలోవర్స్ ఉన్నారు మొదలైన విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు మెహర్ బాబాతో చక్కటి అనుబంధాన్ని కలిగి ఉండి ఎన్నో సంవత్సరాలుగా ఆయన కేర్ సెంటర్లో వర్క్ చేస్తూ ప్రెసిడెంట్గా కూడా ఉంటూ మరి ఆయన ఏదైతే చెప్పాలనుకున్నారో అది ప్రజానికానికి తీసుకువెళ్తున్నారు. ఎంతో మందికి ఆదర్శంగా ఉన్న రామకృష్ణ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
Sir, welcome to PMC.
నా పేరు రామకృష్ణయ్య. మీరు పరిచయం అయితే చేశారు.
మెహర్ బాబా జన్మదినం ముందుగా అందరికీ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయండి.
అవతారుని జన్మదినాన్ని సృష్టికి వసంతకాలం అని మేము చెప్పుకుంటూ ఉంటాం. అలా ప్రతి యుగంలో నిరాకారుడైన భగవంతుడు సాకారుడై మన మధ్యకు వస్తాడు. అలా జొరాస్టర్గా, రాముడుగా, కృష్ణుడుగా, బుద్ధుడు, జీసస్ క్రీస్తు, మొహమ్మద్ ప్రవక్తగా వచ్చిన ఆ ఏకైక భగవంతుడే ఈరోజు మెహర్ బాబాగా వచ్చాడు అని మా విశ్వాసం. అదే మాట ఆయన చెప్పాడు. అదే మాట ఆయనకు ఎప్పుడు కూడా ఐదుగురు సద్గురువులు ఉంటారు అని మెహర్ బాబా ఆధ్యాత్మిక పరిపాలక వర్గాన్ని కూడా చాలా స్పష్టంగా పరిచయం చేశారు. ఆ ఐదుగురు సద్గురువులే ఎప్పుడూ అవతారుడు, నిరాకారుడైన భగవంతుడు సాకారుడుగా రావటానికి నాంది ప్రస్తావన, దానికి రంగం సిద్ధం చేస్తారు. అలా మెహర్ బాబాకు రంగం సిద్ధం చేసిన వాళ్ళు పూనాలో హజరత్ బాబా జాన్ అని 120 ఏళ్ల వృద్ధ వనిత ఉండేది. ఆమె రావల్పిండిలో అనల్ హక్ అంటే నేనే భగవంతుడిని అని తిరుగుతూ ఉంటే ఒక మిలిటరీ ఆఫీసర్ ఆమెను ఒక గోతితోయి సజీవంగా పాతిపెట్టాడు. ఆయన పూనాకు ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే చెట్టు కింద కూర్చొని ఉంది ఆమె పూనాలో. చాలా ఏళ్ల తర్వాత చెమటోలు పట్టాయి ఆయనకి. వెళ్తే పర్వాలేదు నాయన, నువ్వు నా పనే చేసావు రా అని ఆయన్ని పిలిచి ఆలింగనం చేసుకొని ఆశీస్సులు ఇచ్చింది. ఆమె మొదటి సద్గురు. బాబాను ముద్దు పెట్టుకొని మెహర్ బాబా ఆ ముద్దు ద్వారా ఆయనలో ఉండే ఆ దివ్యత్వాన్ని ప్రకటింపజేసింది. అంటే మనకు మా చిన్నతనంలో భాగవతం నాటకాలు వేసేవాడు. ఏదైనా పాత్రను ప్రవేశపెట్టినప్పుడు ఒక ముసుగేసి తీసుకొచ్చి బయటికి రాగానే పరిచయం చేసి ఆ ముసుగు తీసేవాళ్ళు. అలాగే ఈ ఐదుగురు సద్గురువులు నిరాకారుడైన భగవంతుని సాకారుడుగా తీసుకొచ్చినప్పుడు ఆయన మీద మాయ ముసుగు ఉంటుందట. ఆ మాయ ముసుగును తీసే పని వీళ్ళు చేస్తారు. అలా ఆమె హజరత్ బాబా. తర్వాత షిరిడి సాయిబాబా. ఎప్పుడైతే బాబా వెళ్ళాడో ఆయన లెండి నుంచి మేళతాళాలతో వస్తున్నారు.
ఈయన చేతులు జోడించి మెహర్ బాబా షిరిడి సాయిబాబాకు దండం పెట్టగానే ఆయన లేచి ఓ పర్వర్దిగార్, ఓ పర్వర్దిగార్ అని 3 సార్లు అన్నారు. అంటే పర్వర్దిగార్ అంటే విష్ణుమూర్తి అని, సృష్టి రక్షకుడు అని పార్సీక భాషలో పర్వర్దిగార్ అంటే. అక్కడి నుంచి ఆయన ఉపాసని మహారాజ్ దగ్గరికి పంపించారు. ఆయన వస్తూ ఉంటే ఒక రాయి తీసుకొని కొట్టాడు. ఈ హజరత్ బాబాజాన్ ఎక్కడైతే ముద్దు పెట్టుకుందో అక్కడ ఆ రాయి తగిలి రక్తస్రావం జరిగి దానితోని ఆయనకి ప్రాపంచిక స్పృహ వచ్చింది. 9 మాసాలుగా ఆయనకు ప్రాపంచిక స్పృహ లేదు. అంతటా అన్నిట ఉన్నది నేనే అనే అటువంటి ఆ సత్య దర్శనం అది మాత్రమే ఉండింది. అక్కడి నుంచి ఖేడ్గాం నారాయణ మహారాజ్ ఏమో ఆయన తన సింహాసనం మీద కూర్చోబెట్టి నువ్వు సాక్షాత్తు శ్రీరాముడివి అన్నాడు. తాజుద్దీన్ బాబా నాగపూర్, ఈ 5గురు సద్గురువులు అప్పటి వాళ్ళు. ఆయన స్వర్గం నుంచి వచ్చిన గులాబీ అని గులాబీ రెక్కలు చేసి ఆయన ఈ రకంగా ఈ 5గురు కూడా మెహర్ బాబా ఈ యుగానికి అవతారుడు. ఎలా అయితే వశిష్ఠుడు ఆయన శ్రీరాముణ్ణి దశరథునికి కూడా తెలియనటువంటి రహస్యాన్ని చెప్పి ఈయన సాక్షాత్తు ఆ నిరాకారుడైన విష్ణుమూర్తే ఇప్పుడు సాకారుడై వచ్చాడు అన్నట్టుగా ఈ 5గురు మెహర్ బాబా సాకారుడై ఈ యుగానికి అవతారుడుగా వచ్చారు అనే విషయం చెప్పిన తర్వాత 1922వ సంవత్సరం జనవరి మాసంలో ఉపాసని మహారాజ్ 5గురు సద్గురువుల్లో ఒకడు, అప్పటికి షిరిడి సాయిబాబా శరీరం చాలించారు. ఆయన ఈయనకు స్వయంగా గురువు గారు శిష్యుడికి ఆరతిచ్చి మెహర్ బాబాను, ఆయన పేరు అప్పుడు మేర్వాన్ అని తల్లిదండ్రులు పెట్టిన పేరు, మేర్వాన్ నువ్వు ఆదిశక్తివి, అవతారుడివి, ఇప్పుడు ఈ విశ్వం యొక్క బాధ్యత నీకు అప్పజెపుతున్నాను అన్నారు. అంతకుముందు షిరిడి సాయిబాబా హెడ్ 5గురు సద్గురువులకి. ఆయన పోయిన తర్వాత ఉపాసని మహారాజ్ ఆ కార్యక్రమాన్ని తను వహించి మెహర్ బాబాకు ఇచ్చారు. అందుకని మెహర్ బాబా జన్మదినం ఈ యుగానికి వసంతకాలం. అందుకని ఆ మెహర్ బాబా జన్మదినం రోజు ఆయన గురించి స్మరించుకునే సదవకాశం మనకు కలిగినందుకు వింటున్న అందరికి కూడా నేను శుభాకాంక్షలే కాకుండా వారికి మెహర్ బాబా ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటాను.
సో ఆయన మెహర్ బాబా అయిన తర్వాత అంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు? అంటే ప్రజలలో ఒక ఆధ్యాత్మిక అవేర్నెస్ అవనియండి, లేకపోతే వాళ్ళ ప్రాపంచిక జీవన విధానమైన ఎలా ఉండాలి అని ఆయన తెలియజేశారు.
ఆయన ఎప్పుడైతే ఉపాసని మహారాజ్ ఆయనకి విశ్వం యొక్క బాధ్యత అప్పగించారో, మనకు పురాణాలు చెప్తున్నాయి, అన్నీ చెప్తున్నాయి. నిజానికి మనకు మాటల ద్వారా ఆ అవగాహన ద్వారా తెలుసుకున్నది భగవంతుడొక్కడే అని సర్వమతాలు చెప్తున్నాయి. కానీ అక్కడ ఆరాధనలోనూ విశ్వాసానికి వచ్చేటప్పటికి మా దేవుడు వేరు మీ దేవుడు వేరు అనేది ఒక అజ్ఞానపూరితమైనటువంటి ఒక అది ఏర్పడింది. కానీ మెహర్ బాబా చెప్పాడు, గాడ్ ఎలోన్ is real, భగవంతుడు ఒక్కడే సత్యం. వేదాలు చెప్తున్నాయి, ఏకం అద్వితీయం బ్రహ్మ, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ. ఇస్లాం అదే చెప్తుంది, లా ఇలాహ ఇల్లల్లాహ, ఉన్నది భగవంతుడు ఒక్కడే, ఆయన పేరు అల్లా.
మనం పురాణాలు వేదాలు ఏం చదువుతున్నాయి? ఉన్నది భగవంతుడు ఒకడే, ఆయన పేరు బ్రహ్మ. ఆయనే ఆ నిరాకారుడైన భగవంతుడు ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఒక రూపం ఒక నామం వేరుగా తీసుకుంటాడు. అలాగే ఇప్పుడు ఈ యుగంలో అదే పరమాత్ముడు ఇంతకుముందు ఇన్ని రూపాల ద్వారా వచ్చినటువంటి భగవంతుడు ఇప్పుడు మెహర్ బాబాగా వచ్చాడు అని ఈ ఐదుగురు సద్గురువులు చెప్పారు. అలాగే మెహర్ బాబా స్వయంగా నేను ఆ అవతారుణ్ణి అని చెప్తూ ఆయన ఒక మంచి సందేశం చెప్పారు. I am the same ancient one, నేను అదే సనాతన పురుషుణ్ణి. నా గత అవతార రూపాలను ఆరాధిస్తుంటారు, మళ్ళీ నేను అవతారం దాల్చి వస్తాను అని విశ్వసించి ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఎప్పుడైతే వచ్చి నేను వచ్చానురా నాయన రండి నా దగ్గరికంటే, ఏమో నువ్వు దేవుడు అని మాకేం తెలుసు అంటారట. ఆయన వచ్చినప్పుడు మన మధ్యన ఉన్నప్పుడు అజ్ఞానం వల్ల వాళ్ళు గుర్తించలేక ఆయన వెళ్ళిపోయేదాకా అలాగే ఉంటుందట. వెళ్ళిపోయిన తర్వాత వస్తారు. మనకు అన్ని అవతారాల జీసస్ క్రీస్తు అప్పుడు 12 మంది ఉన్నారు. ఇప్పుడు 3 వాళ్ళు ప్రపంచం ఆయన్ను అనుసరించేవాళ్ళు. అలాగే ఏ అవతార కాలంలో అయినా మెహర్ బాబా అంటాడు, నా గత రూపాలను ఆరాధిస్తుంటారు, రాబోయే రూపాలకు ఎదురు చూస్తూ ఉంటారు. నేను వచ్చాను అని చెప్తే మాత్రం చాలా కొద్ది మందే వస్తారు, నేను కూడా అది తగ్గిస్తానన్నాడు. ఎందుకంటే వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. షిరిడి సాయిబాబా కూడా ప్రతిరోజు ఉదయం లెండి అని వెళ్ళి అక్కడ కూర్చునేవాడట. ఎందుకంటే ఆయన డిస్టర్బ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువైపోయారు. ప్రతి వాళ్ళు ఏదో కోరికలతోనే వస్తుంటారు. ఆయన కోరికలతో పని లేదు. ఆయన వచ్చింది ఎందుకు అంటే మెహర్ బాబా అన్నారు, I have come not to teach but to awaken. Teachings చాలా చెప్పాను బాబా అన్నాడు. అన్ని యుగాల్లో, అన్ని రూపాల్లో, అన్ని సంస్థల్లో, అన్ని రకాలైన చెప్పటం చాలా ఎక్కువైపోయింది, ఆచరణ తగ్గిపోయింది. ఆచరణలో వేమన కూడా అదే అంటారు, భాండశుద్ధి లేని పాకం ఎట్లాగో అట్లాగే ఆచరణ లేనటువంటి ఆదర్శాలు కూడా అలాంటివే అని. అందుకని బాబా అన్నారు, ఇప్పుడు now my main work is, నా ముఖ్యమైన పని మిమ్మల్ని మేల్కొల్పటం. అంటే మేల్కొల్పటం దేనికోసం? మీరు నమ్మిన సత్యాలను, మీరు ఆదర్శంగా పెట్టుకున్న వాటిని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టకపోతే ఏమీ లాభం లేదు. అందుకని ఆయన ఇప్పుడు ముఖ్యంగా నేను మిమ్మల్ని మేల్కొల్పటానికి వచ్చాను. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను.
ఎస్ ఎస్
బాబా 44 సంవత్సరాలు మౌనంగా ఉన్నారు. 1925 నుంచి 69 శరీరం చాలించే వరకు మౌనం, 44 సంవత్సరాలు మౌనంగా ఉన్నారు.
ఎన్ని మరి మౌనంలో ఉంటే ఆయన ఎలా టీచ్ చేసేవాళ్ళు?
చెప్తాను అది కూడా. మౌనంగా ఉంటూనే 13 సార్లు ప్రపంచం అంతా తిరిగారు ఆయన. ఈ ప్రపంచ పర్యటనలకు ముందు అహ్మద్నగర్ దగ్గర మహారాష్ట్రలో మెహరాబాద్, ఆరంగాం అనే విలేజ్ పక్కన ఇప్పుడు మెహరాబాద్ అనే అటువంటి స్థలంలో ఆయన ఆశ్రమాన్ని స్థాపించారు. ఎక్కడ స్థాపించారు ఆశ్రమాన్ని అంటే, మొదటి ప్రపంచ యుద్ధంలో మిలిటరీ వాళ్ళు వాడుకొని విడిచి వెళ్ళిపోయినటువంటి జీర్ణమైన బిల్డింగ్లో అక్కడ తన ఆశ్రమాన్ని మొదలుపెట్టాడు. ఇప్పటికీ అక్కడ ఏ బిల్డింగులు కట్టించలేదు ఆయన. కానీ 1927 నుంచి ఆయన ఎప్పుడైతే చదువుకోవటానికి పాఠశాలలు లేవు, రూరల్ ఏరియాస్లో. ఏదైనా జబ్బు చేస్తే దానికోసం హాస్పిటల్ లేదు. ఆ రెండు అక్కడ ప్రారంభం చేశాడు. 1927లో ఫ్రీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాడు. అక్కడ పిల్లలకి తాను స్వయంగా స్నానం చేయించేవారు. వాళ్ళ గుడ్డలు ఉతకటానికి ఆ లోకల్గా ఉండే అప్పుడు అస్పృశ్యత అనేది చాలా ఇదిగా ఉండేది. ఆ చాకలతను వచ్చి వీళ్ళ గుడ్డలు నేను ఉతకను అన్నాడు. నువ్వు ఉతకకపోతే పర్వాలేదు నాయన, నేను ఉతుకుతాను. మెహర్ బాబా స్వయంగా గుడ్డలు ఉతికేవారు, వాళ్ళకు స్నానాలు పోయించేవారు, వాళ్లకు గుడ్డలు కట్టించేవారు. అలాగే కాకుండా వాళ్లకు రొట్టె చేసేదానికి గోధుమలు ఆయన ప్రతిరోజు ఒక గంట విసిరేవారు. అలా ఆయన తన సమాధి మీద మాస్టరీ ఇన్ సర్విట్యూడ్, మీరు అడిగారే ఏం చేశారు ఆయన, మాస్టరీ ఇన్ సర్విట్యూడ్, బానిసత్వంలో పరిపూర్ణత్వం. అంటే నేను సాక్షాత్తు భగవంతుణ్ణి, ఈ విశ్వమంతా నా ఆశ్రమం, నేను దీనికి సృష్టికర్తను నేనే, కానీ నాకు రావాల్సిన పని లేదు. కానీ ఎందుకు వస్తాను? నాకు మీ అందరి మీద, ఈ సృష్టిలో ఉన్న నా బిడ్డలందరి మీద ఉండే ప్రేమ వల్ల నేను వస్తాను. ఎందుకంటే స్వయంగా నేను వాళ్ళను దారిలో ముందుకు నడిపించే బాధ్యత తీసుకున్నాను కాబట్టి వస్తానని ఇవన్నీ చేశాడు. చేసి బాబా అన్నాడు, ఎప్పుడైతే సద్గురువు కానీ లేదా ఇలా అవతారుడు యుగానికి ఒకసారి వచ్చే అవతారుడు కానీ ఈ కార్యక్రమాలను చేపట్టినట్లయితే, మామూలుగా ఎవరైనా ధర్మకార్యాలు చేసే ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ వాళ్ళు చేస్తే ఆ చేసిన వ్యక్తికి మాత్రమే చెందుతుంది. ఈయన భగవంతుడు అంటే ఏంటి? మనకు ఉపనిషత్తులు చెప్పాయి, ఈశావాస్యమిదం సర్వం, అందరిలో అన్నింటిలో ఉన్నది భగవంతుడే. మన చుట్టూ ఆయనే ఉన్నాడు, మనలో ఆయనే ఉన్నాడు, కానీ మనం చూడలేము. ఎందుకు అంటే ఆయన మీద మనం చూసి ఈ కళ్ళ ద్వారా చూడలేము, లోపల అంతరంగంలో ఆ దివ్య చక్షువులతో చూడాలి మనకు. మరి
సో అంటే ఇప్పుడు మీరు అన్నారు అంతరంగంలోకి చూస్తేనే ఆయన అసలైన తత్వం మనకి బోధపడుతుంది. సో ఎలా చూసేవాళ్ళు మరి ఆ అంతరంగం లోపలికి వెళ్ళి?
అదే ఆయన, ఎందుకంటే ఇప్పుడు మనకు భారతంలో భాగవతంలో ఉన్నాయి, ధృతరాష్ట్రుని సభలో ఆయన విశ్వరూపం చూపించాడు కృష్ణ పరమాత్ముడు. చూడవాళ్ళు ఎవరికి అందరి కళ్ళు మూతలు పడిపోయాయి, ఎవరు చూడలేకపోయారు. ధృతరాష్ట్రుడు చేతులు జోడించి అడిగాడు, గుడ్డి ఆయనకు కళ్ళు ఇచ్చాడు, గుడ్డి ఆయన చూశాడు విశ్వరూపాన్ని. అలాగే కురుక్షేత్రంలో అర్జునునికి చూపించాడు, ఆయన చూడలేకపోతే చూడు అని ఆయన దివ్య చక్షు అంటే అంతర్నేత్రము అంటే ఏమిటి అంటే జ్ఞాననేత్రం. ఇప్పుడు జ్ఞానం ఎప్పుడు వస్తుంది అంటే అసలైన జ్ఞానం వైపు మనిషికి ఎప్పుడైతే లోపల ఆ తపన, దానితోని ఏకం కావాలనే అటువంటి తపస్సు అంటుంటారు. తపస్సు చేస్తున్నారండి ఆయన చాలా కాలం నుంచి. తపస్సు అంటే ఏంటి? మన అసలైన స్వరూపం భగవంతుని యొక్క స్వరూపం. బాబా కూడా ఒకసారి బాబాని అడిగారు ఎవరో, బాబా
అంటే లైక్ అందరికీ ధ్యానం చేయమని చెప్పేవాళ్ళ బాబా?
ధ్యానము అందరికీ అక్కర్లేదు. ఎందుకంటే ధ్యానం అంటే ఏమిటి? ఎవరి అంతరంగం అయితే దాంట్లో తపన ఏర్పడిందో, బాబా దానికి ఒక ఉదాహరణ చెప్పారు. చేపను నీళ్లలోంచి తీసి బయటపడేస్తే అది మళ్ళీ నీళ్లలో పడేదాకా అసలు ఏమీ లేకుండా కొట్టుకుంటూ ఉంటుంది. మళ్ళీ నీళ్లలో పడేస్తే హాయిగా ఈదుకుంటూ వెళ్ళిపోతుంది. అంటే మనము భగవంతుడి నుంచే వేరుపడి ఉన్నాము, ఆయనలో ఏకం కావాలనే తపన, ఆ తపస్సు ఎవరి లోపలైతే ఎంత తీవ్రంగా ఉంటుందో ఇంకా వాళ్ళకు ఏ ధ్యాస ఉండదు. ధ్యానం అనేది మెహర్ బాబా అన్నారు, ధ్యానం అనేది ప్రారంభం, ఏకాగ్రత అనేది దాని ఫలితం. అంటే ఇంకా కళ్ళు మూసినా తెరిచినా అదే కనబడుతుంది. మీరాబాయి అంది, ఓతో గలీ గలీ హరిగుణ్ గానే లగే. ఆమెకు ఎక్కడ పోయినా ఆ కృష్ణుని నామస్మరణ చేస్తూ తన్మయత్వంలో పడిపోయింది.
కృష్ణుడే కనిపి
నేను ఒక రాణిని, నేను ఇది, వాళ్ళందరూ నువ్వు మాకందరికీ అవమానకరంగా ప్రవర్తిస్తున్నావు అన్నారు. నాకు ఆయన సామ్రాజ్యంలో ఆయన నామ స్మరణ తప్ప నాకు ఇంకేం లేదన్నారు. అందుకని బాబా అన్నారు, లోపల హృదయం, హృదయశే అర్జున తిష్టతి అని గీతలో చెప్పారు. బాబా అన్నారు, every heart is my temple, every heart is my home అన్నారు. ఆ ప్రతి హృదయంలో ఉన్న నన్ను చూడాలి అంటే దృష్టి లోపలికి మళ్ళాలి కదా. మనం బయటకు చూస్తున్నాం, లోపలికి మళ్ళాలి. ఎందుకంటే ఈ లోపల ఉండి ఈ దేహాన్ని ధరించిన బాబా అన్నాడు, నేనే కాదు అవతారుని, మీరందరూ కూడా అవతారులే. కాకపోతే మీరు అవతారుడు అనేటువంటి ఆ చైతన్యం మీకు లేదు, ఎరుక మీకు లేదు. ఎరుక మీద ధ్యాస అని పత్రిగారితో ఒకసారి నేను గుంటూరులో కలిసి ధ్యాన శిబిరంలో పాల్గొన్నాను.
శ్వాస మీద ధ్యాస.
నాతో కూడా మాట్లాడించారు ఆ రోజు. ఆ రోజు కూడా ఇదే చెప్పాను నేను, ధ్యానము అనేది పరిపరి విధాలుగా వెళ్ళే మనస్సును ఒకే ఛానల్ వైపు మళ్ళించటం అనేది ధ్యానం. ఆ ధ్యానం అనేది ప్రారంభం ప్రక్రియ. ఆ ధ్యానం ద్వారా సిద్ధించేది ఏకాగ్రత. ఇంకా ఎప్పుడైతే ధ్యానంలో పరిపక్వత వచ్చిందో అతను ఏకాగ్రతతో అయిపోతాడు. మెహర్ బాబా నాగపూర్ వెళ్ళారు, వాళ్ళ శిష్యుల ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస రామకృష్ణ ఆశ్రమంలో ఒక స్వామీజీ భాస్కరేశ్వర ఆనంద ఉండేవారు. ఆయన స్వయంగా ప్రవచనాలు చేసేవారు. ఆయన ఎవరింటికైతే మెహర్ బాబా వచ్చారో ఆయన రిక్వెస్ట్ చేసి నన్ను పిలిచి తీసుకెళ్ళండి, నేను కొన్ని ప్రశ్నలు అడగాల్సి ఉంది ఆయన్ని, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి అన్నాడు. అంటే అది రాసుకు తీసుకొచ్చాడు. బాబా పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. కూర్చున్న తర్వాత కొంచెం సేపటికి అందరి దర్శనాలు అయిపోగానే వాళ్ళని కూడా పిలిచి ఆలింగనం చేసుకున్నాడు. కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఆయన గుర్తు చేశాడు, అయ్యా మీరు ప్రశ్నలు తెచ్చుకున్నారు కదా, మరి అడగలేదు ఇంతవరకు. లేచి వెళ్ళిపోతున్నాడు. అడగలేదు ఇంకా, మరి మీరు ఏంటి అడగకుండానే వెళ్ళిపోతున్నారంటే, నా సమాధానాలన్నిటికీ సమాధానాలు వచ్చేసాయి, నా ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఆయన సమక్షంలో కూర్చుంటే వచ్చేసాయి. అది మేల్కొల్పు. అంటే సూర్యుని ఎదుట కూర్చోగానే ఎలాగైతే చలితోని బాధపడేవాడికి వచ్చి ఆ శాలువ కూడా తీసి పక్కన పెట్టి హాయిగా ఎండలో కూర్చుంటాడో, ప్రేమ స్వరూపుడైనటువంటి భగవంతుని యొక్క సమక్షంలో ఎవరున్నా కూడా ఆ ప్రేమ వాళ్ళు మేల్కొల్పటం జరుగుతుంది. అదే బాబా చెప్పింది.
బాగుంది సార్, చక్కగా తెలియజేశారు. సో ఇప్పటివరకు బాబా యొక్క స్పిరిచువల్ జర్నీ అంటే ఆయన అందరికీ ఎలా టీచ్ చేసే వాళ్ళంతా చెప్పారు. మరి ఆయన పర్సనల్కి వచ్చేస్తే మనం అసలు పెళ్ళి జరిగిందా బాబా గారికి, పిల్లలు, ఆయన గురించి?
ఆయన పెళ్లి చేసుకోలేదు. ఆయన తండ్రి కూడా ఆయన ఒక దర్వేష్, అవధూతలాగా 20 సంవత్సరాలు తిరిగారు. తిరిగిన తర్వాత ఆయనకు ఒక ఆకాశవాణి వినబడిందట, అశరీరవాణి మాటలు వినబడ్డాయి. నువ్వు చేసే సాధన నీకు వీలు పడదు అంటే మోక్షం కోసం ఎవరు చేసినా మోక్షం అది మనకు చెప్తారు కదా, ముందు కామిగానిది మోక్షగామి కాదు. ముందు ప్రాపంచిక సుఖాలన్నీ అనుభవించిన తర్వాత విరక్తి వస్తుంది, ఆ విరక్తి తర్వాత మోక్షం, దానికోసమే తపన. అప్పుడే దేవుడు సద్గురువు అందరూ కావాలి, ధ్యానము సాధనలు అన్నీ కావాలి. అలాగే ఆయన అన్నీ వదిలే అన్నీ చేసి చేసి విసిగిపోయిన క్షణంలో నీ కొడుకు ద్వారా నీకు లభిస్తుంది అన్నారు. అందుకని ఆయనకు రెండో సంతానంగా ఆయన షెరియార్జీ ఇరానీ షిరీన్ బాన్ అని పూనాలో వాళ్ళకి సంతానంగా పుట్టారు. కాలేజీలో చదువుకునేటప్పుడే కాస్మోపాలిటన్ క్లబ్ పెట్టారు. టీచర్సు స్టూడెంట్స్ అందరూ ఈయన వల్ల ఆకర్షితులయ్యేవారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ ఐదుగురు సద్గురువులు నువ్వు అవతారుడివి అని చెప్పి ఆయనకి బాధ్యత పెట్టారో అప్పుడు తన కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఆయన వివాహం చేసుకోలేదు. వివాహం చేసుకోలేదు సరిగదా, శిష్యుల్లో కూడా ఆయన ఏమన్నాడంటే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళే వాళ్ళకి బ్రహ్మచర్యం అనేది సహకరిస్తుంది, కంపల్షన్ కాదు, సహకరిస్తుంది. కానీ బ్రహ్మచర్యంలో ఉండేవాడు ఆధ్యాత్మిక మార్గంలో ఎంత ముందుకు వెళ్ళగలడో అలాగే వివాహం చేసుకున్న జంట కూడా అలా ముందుకు వెళ్ళగలరు. కాకపోతే అక్కడ అంత అవగాహన ఉండాలి వాళ్ళలో. వాళ్ళు ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం లాగా ఉంటే వీలు పడదు. వాళ్ళిద్దరూ కలిసి సరి అయిన రైట్ అడ్జస్ట్మెంట్తో ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ అనేది వాళ్ళు చేసుకుంటే వాళ్ళు కూడా వెళ్ళగలరు. అందుకని ఇది కంపల్షన్ ఏం లేదు. లోపల సంసారిక జీవితం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు పెళ్లి చేసుకోవటమే ఉత్తమం. లేదు నాకేమీ అక్కర్లేదు, కేవలం భగవంతుడే కావాలి అనే వాళ్ళకి బ్రహ్మచర్యం బెటర్ అని చెప్పారు.
ఓకే సార్, మరి ఇందాక మీరు అన్నారు ఎన్నో సెంటర్స్ ఆయన స్టార్ట్ చేశారు అని చెప్పారు. మరి అక్కడ అసలు ఏం నేర్పిస్తారు? ధ్యానమా లేకపోతే స్వాధ్యాయ, ఇలాంటి అసలు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి? బాబాకి పీపుల్కి మధ్య అనుసంధానంగా ఎలాంటి సమావేశాలు జరుగుతాయి?
ఆయన ఎప్పుడు వెళ్ళినా because ఆయన ప్రేమ స్వరూపుడు కనుక ఆయన 1931లో రాజ్పుటానాలో ఫస్ట్ టైం వెళ్ళారు ఇంగ్లాండ్కి. గాంధీజీ కూడా అదే ఓడలో వెళ్ళాడు. ప్రతిరోజు రాత్రి 2 గంటలు వచ్చి బాబాతో కూర్చునేవాడు గాంధీజీ. ఆయన బర్త్డే రోజున 2 అక్టోబర్ 1931 కూడా ఆయన రిక్వెస్ట్ మేరకు బాబా వెళ్ళి ఆయనకు దర్శనం ఇచ్చారు. అప్పుడు చెప్పారు ఆయన, ఇక్కడికి వచ్చాను, ఇక్కడ అందరూ జీసస్ క్రీస్తును నమ్మేవాళ్ళు ఇంగ్లాండ్లో, అమెరికాలో, ఆ దేశాలన్నింటిలో. వాళ్ళు నా ముందుకు వచ్చి రాగానే నన్ను చూసి కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు, ఈ మీ దగ్గరే కూర్చుంటాం అంటున్నారు, మేము మరి వేరే మతస్థులమైన మాకు మీరు సహాయం చేస్తారా అని అడుగుతున్నారు ఇలా అని అడిగితే మా గాంధీజీ తడబడ్డాడు కొంచెం, అంటే ఎందుకు అలా జరుగుతుంది అని. ఆయన అన్నారు, సూర్యుడు ఎలాగైతే వేడిని ఇస్తాడో నేను అలాగే ప్రేమను ఇస్తాను.
ప్రేమను ఇచ్చిన తర్వాత అన్ని సాధనలలో కూడా బాబా రెండు విషయాలు చెప్పారు. The aim of life is to love God, the goal of life is to become one with God. ఇక్కడ గాడ్ అనే పదం వల్ల కొంతమంది గాడ్ అంటే ఏంటి, ఎక్కడున్నాడు, ఇవన్నీ అనొచ్చు. కానీ భగవంతుడు అంటే ఎవరు, మెహర్ బాబా అంటే ఎవరు అని అడిగిన వాళ్ళకి బాబా ఏం చెప్పారంటే, నీ హృదయంలో ఎవరైతే ఆ ప్రశ్నను రేకెత్తిస్తున్నారో అతన్నే నేను. అంటే భగవంతుడు ఎవరు, లోపల ఉన్నాడని కదా. అందుకని ఆ లోపల ఉండే భగవంతుడు, ఆ భగవంతుని యొక్క ధ్యానము ప్రేమ వల్ల ఎంత, ఇప్పుడు మనకు ప్రాపంచికంగానే చూసుకున్నట్టయితే భార్య పిల్లలు ఉన్నవాడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒంటరిగా వెళ్ళినట్టయితే పొద్దున సాయంత్రం, ఇవాళ రేపు అయితే మొబైల్ ఫోన్లు గంటల తరబడి అవే నడుస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా వీళ్ళ ధ్యాసే ఉంటుంది. ఎట్లా ఉన్నారు మీరు, తిన్నారా, బాగున్నారా, పిల్లలు ఉన్నారా, స్కూల్కి వెళ్ళారా, ఎందుకు? ప్రేమ. ప్రేమ అనే దానివల్ల అతను అసలు ఏ మాత్రం ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగానే వాళ్ళ గురించి తలుచుకోవటం, వాళ్ళ గురించి చేయటం జరుగుతుంది. అలాగే భగవంతుని పైన aim of life is to love God, goal of life is to become one with God అని. అందుకని ఆయన అన్నిటికంటే చాలా సులభమైంది, అన్నిటికంటే చాలా శీఘ్రతరంగా మిమ్మల్ని చేర్చేది ప్రేమ అన్నారు. ఎందుకంటే ప్రేమ గురించి చెప్తూ ఆయన అన్నాడు, ప్రేమలో కోరికలు ఉండవు, ప్రేమలో అడగటం ఉండదు, ఇవ్వటమే ఉంటుంది. ఒక తల్లి ఉంది, కుర్రవాడిని అడుగుతున్న కుర్రవాడి కోసం ఏమైనా చేస్తుంది, ప్రాణం కూడా ఇవ్వటానికి రెడీగా ఉంటుంది. అలాగే ఒక భక్తుడు కూడా భగవంతుని పట్ల అలాంటి ప్రేమను, భగవంతుని ఏమి ఆశించకుండా, ఏం కోరకుండా భగవంతుని ప్రేమించటమే నా పని. మీరాబాయి లాగా, ప్రహ్లాదుడు చరిత్రలో అలా ఆయన చెప్పింది ప్రేమ. ప్రేమ ద్వారానే మీరు భగవంతుని చేరుకొని ఆయనలో ఒకటి కాగలరు.
ఓకే. అంటే ఈ ప్రేమ అనేది మరి అంటే దేని ద్వారా వ్యక్తపరచాలి? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు ఆయన ప్రేమ అని చెప్పారు, బట్ అది ఎలా సాధన ఎలా చేయాలి?
సెలక్షన్ నేను అదే ఇందాక చెప్పినట్టుగా ఇవన్నీ ప్రారంభం. బాబా అది కూడా చెప్పాడు. పారసీ వాళ్ళు అంటే సూఫీజం అని ఒకటి ఉంది. వాళ్ళు షరియత్, మనకు కూడా షరియత్ అంటే కర్మకాండలు, ఈ కర్మకాండల ద్వారా ప్రారంభం అవుతుంది. కానీ అక్కడ కోరికలు ఉంటాయి. అది భగవంతుని ఎడల ఆసక్తిని రేకెత్తిస్తుంది. భగవంతుడు ఉన్నాడా లేడా, ఏదో గజేంద్ర మోక్షం అన్నట్టు కలడు కలండనుడు వాడు కలడో లేడు అని ఆఖరికి నీవే తప్ప ఇతఃపరం వెరుగా అన్నాడు. ఆఖరికి ఇది కలడు కలండనుడు వాడు కలడో లేడు అనేది స్టార్టింగ్. ఇక ఆయనే ఉన్నాడు, ఆయన తప్ప ఎవడు రక్షించేవాడు లేడు అన్నప్పుడు నీవే తప్ప ఇతఃపరం వెరుగా అనేటువంటి స్థితి బాబా అంటారు. ఇలా అందరూ మానవాళి అంతా కూడా ఏదో రకంగా మానవాళి ముందుకెళ్ళటమే కానీ వెనక్కి వెళ్ళటం ఉండదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏదో ఒక పద్ధతి ద్వారా భగవంతుణ్ణి ప్రేమించటానికే ప్రయత్నం. ఆ ప్రేమ అనేది మొదలైపోగానే ఈ కింది స్థాయి సాధనలన్నీ అయిపోతాయి. ఇంకా అతనికి ఏం లేదు, 24 గంటలు భగవంతుని ధ్యాస తప్ప వేరేది ఉండదు. అదే ప్రేమ.
మనం ఎవరిని ప్రేమిస్తామో వారి ధ్యాస తప్ప వేరే ధ్యాస ఉండదు.
సో చివరగా మీరు మెహర్ బాబా గారి గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
మెహర్ బాబా ఆయన చెప్పినట్టు, ఆయన సద్గురువులు చెప్పినట్టు మనందరి కోసం, ఆయనకు అవసరం లేకపోయినా మనందరి కోసం వచ్చారు. ఒక సందర్భంగా బాబా పడిన బాధలు అది చాలా ఇది, ఆ బాధలన్నీ కూడా ఆయన ఎందుకు పడ్డారు అంటే, మీరందరూ కూడా విశ్వంలో ఉన్నవాళ్ళు. ఒక విషయం ఆయన చెప్పాడు, I am the central station. ఇప్పుడు మన కంప్యూటరైజేషన్ అయింది కనుక మాస్టర్ సర్వర్ ఉంటుంది, దానికి ఎన్నో పీసీలు కనెక్ట్ అయి ఉంటాయి. ఆ మాస్టర్ సర్వర్లో వచ్చింది అన్ని పీసీలకు వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఆయన అన్నాడు, అందరి హృదయాలతో నేను కనెక్ట్ అయి ఉంటాను, నేను మాట్లాడకపోయినా అందరి హృదయాలు నాకు ఓపెన్ బుక్స్, నేను కనెక్ట్ అయి ఉంటాను. కాబట్టి నా సంకల్పము ఎప్పుడైతే వచ్చిందో ఏం జరగాలో అది అన్నిటికీ కనెక్ట్ అయిపోతుంది. కాబట్టి నేను ఎక్కడున్నా ఏం చేసినా ప్రతి కదలిక ప్రతి ఇది నేను ఈ శరీరం ద్వారా పడిన బాధలన్నీ కూడా యావన్ మానవాళి బాధలు తగ్గించడానికి అంటూ ఒక సందర్భంగా ఆయన అన్నారు, జీసస్ వాజ్ క్రూసిఫైడ్ వన్స్. అది ఆ పరిస్థితుల్లో ఉన్న ఆ మానవాళి చేసిన పాపకర్మల ఫలితాన్ని శుద్ధి చేయటానికి ఒకసారి సిలువ వేయబడితే సరిపోయింది. I am crucified every moment అన్నాడు బాబా. ఆయన దీర్ఘకాల ఉపవాసాలు చేసేవారు, ఏకాంతవాసాలు. అలాగే అన్ని చోట్లకి వెళ్ళారు. ఆంధ్రాలో 2 సార్లు వచ్చారు, 53, 54 దర్శనాలు, వేల మంది, ఏలూరులో 60,000 మంది ఆయన దర్శనం చేసుకున్నారు. విజయవాడలో అన్ని కాకినాడ వరకు ఆయన వేల మందికి దర్శనం ఇచ్చి, ఎందుకంటే ఆయన దర్శనం పొందగానే జరిగిన విషయం ఏమిటి అంటే, మన మనస్సులో ఉండే అటువంటి వేరే వాసనలు, కోరికలు అవి తగ్గిపోతున్నాయి అంటే అక్కడ మనకు ఆ లాభం చేకూరింది అని. కర్మబంధాల నుంచి విముక్తి దొరకటం అనేది ఎప్పుడైతే మరి ఒక అగ్నిలో ఏదైనా పడేస్తే ఎట్లా అయితే ఆహుతి అయిపోతుందో, అలాగే ప్రేమ అనేది పెద్ద జ్యోతి, ఈ జ్వాల. ఆ ప్రేమ జ్వాల లోపల రగిలించుకొని దాంట్లో మీకేవైతే కామం, క్రోధం, లోభం అని అరిషడ్ వర్గాలు వీటికి సంబంధించిన బంధనాలు వాటిలో పడేయండి, అవి దగ్ధం అయిపోతాయి, మీ మనస్సు ఇదవుతుంది. పతంజలి కూడా ఏం చెప్పాడు, ఆ మనస్సు వ్యాపారం ఏమిటి, రకరకాలుగా ఆలోచించడం, రకరకాలుగా తిరగటం. అట్లాగే బాబా నవజీవనం అనేది ఒకటి చేసి కాలినడకన వెళ్ళి భిక్ష అడిగి తన 20 మంది శిష్యులతో వెళ్ళారు. ఆయన ముందుగా ఉండి నడిచాడు. ఆ దాని ఎండింగ్లో ఇక్కడ హైదరాబాదులో నానక్రామ్గూడ దగ్గర ఖోజాగూడలో 8 రోజులు ఏకాంతవాసంలో ఉండి ఇక్కడ నేను మనోనాశ కార్యక్రమం చేశాను అని పతంజలి చిత్తవృత్తి నిరోధక పతంజలి అంటాడు. మనస్సును ఇప్పుడు మన ధ్యానం, పత్రి గారు చేయించిన ధ్యానం కూడా ఏంటంటే, నేను ఆ రోజు ఉన్నప్పుడు మీ మనసులో ఏ ఆలోచన ఉండకూడదు, నేను ఫ్లూట్ వాయిస్తాను అదే ఉండాలి అన్నారు. అలాగే మన మనస్సులో ఏదో ఒక దేన్నైతే మనం నమ్మామో విశ్వసించామో అదే ధ్యాస అది కేంద్రీకృతమై ఉండేలాగా ఈ సాధనలన్నీ పనిచేస్తాయి. దానికి ప్రేమ చక్కనైన మార్గం అన్నారు బాబా. మీ అందరి కోసం మీరు చేయవలసిన పని నేనే చేశాను కాబట్టి ఇక ముందు మీకు చిన్న ప్రయత్నం చేసిన ఒక్కడుగు మీరేస్తే 10 అడుగులు నేను మీ వైపు వేస్తానన్నాడు. కాబట్టి మనందరికీ ఆయన చేసిన పని ఫలితంగా దాంట్లో కృతకృత్యులం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందుకే దీన్ని మనం వసంతకాలము అంటాం.
Yeah, thank you sir, thank you so much. మరి మెహర్ బాబా గురించి మాకు తెలియని ఎన్నో విషయాలను ఎంతో సులువుగా అందరికీ అర్థమయ్యేంత ఈజీగా ఎంతో చక్కగా తెలియజేశారు.
అది మనం ఆయన అనంతుడు, హరి అనంత్ హరి కథ అనంత్ అంటారు. అంటే భగవంతుని యొక్క ముఖ్యమైన లక్షణం ఏంటంటే శాశ్వతుడు, అనంతుడు, అవిభాజ్యుడు. మరి అలాంటి ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దానికి ఎవరి మనసులో ఎవరికి ఎంత ఇది ఉంటే అంత దాని గురించి ముందుకు వెళ్ళవచ్చు.
Thank you sir, thank you so much. So viewers, మరి ఆధ్యాత్మిక గురువు మెహర్ బాబా గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు మనం తెలుసుకున్నాము. Thank you, thank you so much.